ట్రాన్స్ప్లాంటేషన్ అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని అని, డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రమే చేయించుకునే ఒక విధి అనేది చాలా మందిలో ఉంటుంది. ఇది ఎంతవరకు నిజం అంటారు? ఇన్ కేస్ దానికి కూడా ఏదన్నా ఎవరన్నా ముందుకొచ్చి ఇచ్చే అవకాశం ఉంటుందంటారా?
ముఖ్యంగా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్లో రెండు రకాల లివర్ ట్రాన్స్ప్లాంటేషన్స్ ఉంటాయండి. ఒకటి లివింగ్ డోనార్ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, నాకు లివర్ అవసరమైతే లివింగ్ డోనార్ నాకు related person, first degree related అయి ఉండాలి. ఫస్ట్ డిగ్రీ రిలేషన్ అంటే బ్రదర్, సిస్టర్, మదర్, ఫాదర్, హస్బెండ్ వైఫ్కి, వైఫ్ హస్బెండ్కి, వీళ్ళు మాత్రమే వాళ్ళ లివర్లో హాఫ్ పార్ట్ వీళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఇవ్వచ్చు.
ఇది డెఫినెట్గా మనకి సక్సెస్ఫుల్గా చేయగలుగుతాం. అందులో మనకి చూసేది మోస్ట్ ఆఫ్ the time ఏంటి అంటే వెయిట్ ఆఫ్ the liver. మనం డోనారు అండ్ రిసిపియంట్ ఇద్దరు ఉంటారు. డోనార్కి యాడిక్వేట్గా లివర్ ఉంటుందా, మనం యాడిక్వేట్ వెయిట్ ఉన్న లివరు ఇవ్వగలుగుతామా అనేది మనం చెక్ చేసుకుని దాన్ని బట్టి బ్లడ్ గ్రూప్ మ్యాచ్ ఇస్తానికి మనం ట్రై చేస్తాం.
రైట్.
ఇది లివింగ్ డోనార్ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు. యావరేజ్గా 20 lakhs దాకా అవుతుందండి ఇది.
ఓకే.
చిన్నపిల్లల్లో ఇంకా కొంచెం తక్కువకి చేయగలుగుతాం, 16-17 lakhs వరకు.
ఓకే.
రెండోది కెడావర్ డోనార్స్ అంటారు. కెడావర్ డోనార్స్ అంటే బ్రెయిన్ డెడ్ పేషెంట్స్ నుంచి ఆర్గన్స్ ప్రొక్యూర్ చేసి మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇక్కడంతా జీవన్ దాన్ ప్రోగ్రాము చాలా ఎఫెక్టివ్గా నడుస్తుంది. ఈ ఆర్గాన్ ప్రొక్యూర్మెంట్ అంతా జీవన్ దాన్ ప్రోగ్రామ్ చేస్తుంది.
సో లివర్ని కూడా దానం చేయొచ్చు.
ఎవరికి లివర్ని కూడా దానం చేస్తారు. సో ఈ ఆర్గాన్ ప్రొక్యూర్మెంట్ జీవన్ దాన్ వల్ల జరుగుతుంది, వాళ్ళు చేస్తారు కాబట్టి ఎవరికైనా సరే ఆర్గాన్ కావాలి అంటే త్రూ ఏ హాస్పిటల్ ఎక్కడైతే ట్రాన్స్ప్లాంటేషన్ జరుగుతుందో జీవన్ దానికి అప్లై చేసుకోవాలి పేషెంట్స్.
ఓకే.
అప్లై చేసుకుంటే మీ వెయిట్, హైటు, ఏజు, మీ డిసీజ్ సివియరిటీని బట్టి మనం సీక్వెన్స్లో ఉంటాము. ఎప్పుడైతే ఆర్గాన్ దొరుకుతుందో జీవన్ దాని నుంచి అలొకేట్ చేసి కెడావర్ డోనార్ అంటారు. ఇది యావరేజ్గా 29 to 30 lakhs అవుతుందండి.
ఓకే.
సో ఇది ప్రస్తుతానికి ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో సిట్యువేషన్ నేను చెప్తున్నాను. సో యాజ్ ఆఫ్ now ఇది ఎక్కువ అని చాలామంది మాట్లాడుకుంటారు, కానీ నన్ను అడిగితే ఒక్కసారి లివర్ ప్రాబ్లం, లివర్ సిరోసిస్ వస్తే వీళ్ళు 2 సంవత్సరాల్లో ఇంత డబ్బు ఖర్చు పెడతారు ట్రీట్మెంట్ కోసమే, ట్రాన్స్ప్లాంటేషన్ కోసం కాదు. Multiple times admission, quality of life ఇదంతా చాలా బ్యాడ్గా ఉండి వీళ్ళు 2 సంవత్సరాలు కంటిన్యూస్గా మన ఫాలో అవుతూ ఉండే వీళ్ళకి ఖర్చు ఈ so called 20 lakhs to 25 lakhs ఖర్చు అయిపోతుంది. దాని బదులు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోగలిగితే most important quality of life, liver disease నుంచి కంప్లీట్గా బయటికి రాగలుగుతాం.
ఒకటేసారి.
మనం చూస్తున్నాం.
రైట్.
సో కాస్ట్ మీరు అడిగితే ఒక్కసారి అలా అమౌంట్ కనిపించినప్పుడు ఎక్కువగా అనిపిస్తుంది, కానీ it is actually reasonable cost.
అనిపిస్తుంది. Okay. So Somasekhar గారు, నాకు ఒక చిన్న డౌట్ ఏంటంటే, చాలామంది డ్రింకర్స్ ఉంటారు, స్మోకర్స్ ఉంటారు, చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు, వాళ్ళకి మాత్రమే లివర్ ప్రాబ్లమ్స్ అని మీరు కూడా చెప్పడం చాలా వరకు వాళ్ళల్లోనే కనిపిస్తుంది. కానీ అమ్మాయిలకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే, ఎలాంటి సిమ్టమ్స్ ఉంటే లేడీస్లో ఒక ఈ సిచ్యువేషన్ ఉండొచ్చు, నాకు లివర్ ప్రాబ్లం ఉండొచ్చు అని తెలుసుకునే అవకాశం ఉంటుందంటారు?
నేను ఇప్పుడే చెప్పానండి, అదే అన్నిటికన్నా రాంగ్. ఫీమేల్స్లో లివర్ ప్రాబ్లం రాదు అని అనుకోవద్దు. Non alcoholic fatty liver disease, hepatitis B, hepatitis C, auto immune liver disease ఎక్కువ శాతం ఫీమేల్స్లోనే వస్తుంది.
ఓకే.
సో నేను ఇప్పుడు చెప్పిన కాజెస్లో 50% అందరికీ వచ్చే అవకాశం ఉంటుంది, చిన్నపిల్లల్లో కూడా. సో లివర్ డిసీజ్ అనేది ఫీమేల్స్లో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం మందిలో మనం చూసేది non alcoholic fatty liver disease or auto immune liver disease. So exceptions ఏమీ లేవు. ఫీమేల్స్ కూడా hepatitis B, hepatitis C, liver function test and ultrasound ప్రతి సంవత్సరం ఒకసారి చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
రైట్.
ఎల్ఎఫ్టీలో అబ్నార్మాలిటీ ఉంటే ఎవరైనా సరే లివర్ ప్రాబ్లంకి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాల్సింది.
రైట్. నేను ఎప్పుడు మిమ్మల్ని కలిసినా నేను ఒక క్వశ్చన్ అడుగుతాను సార్, మీరు నేను చూసిన ఒక 7-8 సంవత్సరాల నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నాను, అలాగే ఉన్నారు, అసలు ఎలాంటి ఫుడ్ తీసుకుంటారో అందరికి ముందు అది చెప్తే అది బెటర్ కదా అని. చెప్పండి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి ఈ లివర్ ఫంక్షన్ బాగుండాలంటే?
మోస్ట్ ఇంపార్టెంట్, లివర్ కానీ మన గ్యాస్ట్రోఇంటెస్టైనల్ సిస్టమ్ కానీ జనరల్ హెల్త్కి కానీ ప్రతి ఒక్కళ్ళు చూసుకోవాల్సింది ఏంటి అంటే it's a balanced food. Balanced food అంటే what is good, what is bad తెలుసుకుంటాం చాలా ఇంపార్టెంట్. నేను చెప్పినట్టు అవుట్ సైడ్ ఫుడ్, బయట food, excessive oily fatty foods avoid చేయండి. ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటే it is very simple, packed foods ఏదైనా సరే అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. దీంట్లో ఎక్సెసివ్గా సాల్ట్స్ ఉంటాయి, స్టోరేజ్ కోసం రకరకాల ఇంగ్రీడియంట్స్ కలిపి ఉంటాయి. ఈ ప్రాసెస్డ్ ఫుడ్ వల్ల రకరకాల ప్రాబ్లమ్స్ ఎక్కువగా అవుతూ మనం చూస్తున్నాం. అది లివర్ అవ్వచ్చు, గ్యాస్ట్రోఇంటెస్టైనల్ సిస్టమ్ అవ్వచ్చు, మిగిలిన బాడీలో ఏ పార్ట్ అయినా కానీ అవ్వచ్చు. సో కంప్లీట్గా అవాయిడ్ చేస్తానికి ట్రై చేయండి, as minimum as possible. Fresh fruits, fresh vegetables, ఫ్రెష్గా వండిన ఆహారము, ఇది చాలా మంచిది, ప్రతి ఒక్కళ్ళకి మంచిది. దీంతోపాటు బ్యాలెన్స్ డైట్లో డెఫినెట్గా ప్రోటీన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నాన్ వెజిటేరియన్ తీసుకునే వాళ్ళు eggs, fish, chicken, red meat డెఫినెట్గా దూరంగా ఉండటం, చాలా తక్కువ తీసుకుంటాం మంచిది. వెజిటేరియన్స్లో పన్నీరు, సోయాబీన్ ఇది గుడ్ ప్రోటీన్. ఈ ప్రోటీన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం తీసుకునే పప్పు దినుసుల్లో అన్నిట్లో మంచి ప్రోటీన్ ఉంటుంది. ఇది బ్యాలెన్స్డ్ ఫుడ్ అంటే మన పండ్లు, కాయగూరలు ఉండాలి, ప్రోటీన్ అడిక్వేట్గా ఉండాలి. మనం రైస్ తీసుకునే అలవాటు ఉంటే రైస్, చపాతీ తీసుకునే అలవాటు ఉంటే చపాతీ డెఫినెట్గా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎక్సెస్ క్వాంటిటీలో లేకుండా ఉంటాం చూసుకోవాలి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. దీంతోపాటు సింపుల్ ప్రతి ఒక్కళ్ళు చేయాల్సింది ఏంటి అంటే 45 minutes brisk walking లేదు వాకింగ్ అందరికీ ఇష్టం ఉండకపోవచ్చు, స్విమ్మింగ్ కానీ సైక్లింగ్ కానీ, ఈ మూడిట్లో ఏదైనా ఆర్ ఏదో ఒక గేమ్, ఒక స్పోర్ట్ తీసుకుని రోజుకు ఒక 1 అవర్ ఈ అన్నీ కనుక చేయగలిగితే మోస్ట్ ఆఫ్ the time మనకి ఈ హెల్త్ జెనెటిక్ ప్రాబ్లం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా మనం ఓవర్కమ్ చేసుకుని హెల్త్ని మెయింటైన్ చేసుకునే అవకాశం ఉంటుంది. అది లివర్ హెల్త్, గ్యాస్ట్రోఇంటెస్టైనల్ హెల్త్ డెఫినెట్గా. అలా కాకుండా మన కార్డియోవాస్కులర్ హెల్త్ అన్నీ బాగుండే అవకాశం ఉంటుంది.
ఓకే. ఫైనల్గా ఒక విషయం చెప్పండి. లివర్కి సంబంధించిన సర్జరీస్ కానివ్వండి, లివర్కి సంబంధించిన ఎన్ని ట్రీట్మెంట్ తీసుకున్నాక ఒక పేషెంట్ ఆల్రెడీ ఆల్మోస్ట్ నేను క్యూర్ అయిపోయాను, ఇంకా డాక్టర్ని కలవాల్సిన అవసరం లేదు అనుకున్న తర్వాత కూడా డాక్టర్ని ఎన్ని రోజులకు ఒకసారి కలవాలంటారు?
See, basically even liver transplantation అయిపోయింది, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ మేజర్ డిసీజ్ అనుకుందాం, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసాము లివర్కి. ఒకవేళ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన తర్వాత కూడా రెగ్యులర్గా డెఫినెట్గా 1 ఇయర్ వరకు మేము కలవమని చెప్తాము. దాని తర్వాత 3 నెలలకు ఒకసారి ఇంకొక సంవత్సరము, దాని తర్వాత 6 నెలలకు ఒకసారి ఇంకొక సంవత్సరం, 3 సంవత్సరాల తర్వాత మోస్ట్ ఆఫ్ the time ఫోన్లో మాత్రమే రిపోర్ట్స్ చూస్తాం జరుగుతుంది.
ఓకే.
ఓకే, లివర్ ట్రాన్స్ప్లాంట్ అనేది చాలా మేజర్ సర్జరీ.
మేజర్ సర్జరీ కాబట్టి.
అలా కాకుండా మైనర్ సర్జరీలు చేస్తే most of the time wound heal అయిపోయిన తర్వాత మేబీ సంవత్సరంలో ఒక్కసారి ఫాలో అప్ చేస్తే చాలా ఎక్కువ. సో అలాగా డిసీజ్ కంటిన్యూస్గా ఉండాల్సిన అవసరం ఉండదు. లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన వాళ్ళు మాత్రమే ఎక్కువ ఎక్కువ సంవత్సరాలు ఫాలో అప్లో ఉంటారు.
ఓకే.
కానీ most of the time liver problems ఏంటి అంటే అర్లీ స్టేజ్లో మనం చూసినప్పుడు వీళ్ళ డిసీజ్ ప్రోగ్రెషన్ అవుతుందా లేదా అని చూసుకునేదానికి 6 months to 1 year regular follow up చెప్తూ ఉంటాం.
ఓకే.
కొన్ని హెపటైటిస్ బి ట్రీట్మెంట్, ఇప్పుడు ఒకవేళ నేను హెపటైటిస్ బి పేషెంట్ని చూస్తే 6 నెలలు సంవత్సరం ఒకసారి డెఫినెట్గా వాళ్ళని నేను చూస్తాము, రీఅసెస్ చేసుకుంటాం ఈ డిసీజ్ ఏమన్నా లివర్ని డ్యామేజ్ చేస్తుందా లేదా అని. సో అలాగా డెఫినెట్గా ఫాలోఅప్లో ఉండే పేషెంట్స్ చాలామంది ఉంటారు. బట్ మేజర్ సర్జరీ, మీరు అడిగిన క్వశ్చన్, మేజర్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఫాలోఅప్స్ అనేది చాలా తక్కువ ఉంటాయి.
Right. Thank you so much sir, me valuable time ఇచ్చారు. అలాగే ఎవ్రీడే 4:30కి డాక్టర్స్ టైంలో మ్యాక్సిమం సార్ని కలవడానికి కూడా ట్రై చేయొచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. లేదా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లివర్కి సంబంధించిన ఎనీ ప్రాబ్లం సార్ని ఎప్పుడు కాంటాక్ట్ అవ్వాలన్నా మాకు కామెంట్ బాక్స్లో తెలియచేయచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. మరో మంచి కార్యక్రమంతో మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.